హలో, ఇది the wire. ఈమె పూనం అగర్వాల్, స్వతంత్ర జర్నలిస్ట్. ఈమె ఒక ఇది రాసింది, పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్ ఏంటంటే, 140 లోక్సభ స్థానాల్లో ఈవీఎం ఓట్ల లెక్కింపుల్లో చాలా అవకతవకలు కనిపించాయి నాకు. దీని భావమేమి మోదీ షా అని ఆమె ఒక లెక్క బయటికి తీసి కొన్ని వివరాలతో కూడుకున్న ఆధారాలను చూపిస్తూ కొన్నిటిని ఆమె మనకి పోస్ట్ చేసింది. ఆ ఆధారాలు ఏంటి, వాటి పరిస్థితి ఏంటి అని మనం చూస్తే, మీరు చూడండి, పార్లమెంటరీ వైజ్గా నాకు కొన్ని ఉదాహరణలు కనిపించాయి. ఆ ఉదాహరణలో పోలైన ఓట్లు, లెక్కించిన ఓట్లు, వాటి వివరాలు ఇలా ఉన్నాయి, స్క్రీన్ షాట్లు పెట్టినాను. అందులో భాగంగా తిరువళ్ళూరు తమిళనాడు 14 లక్షల, ఇదేంటి లెక్కించిన ఓట్లు 14,13,947 లెక్కించగా అక్కడ పోలైన ఓట్లు 14,30,738 పోలయ్యాయి. అంటే ఇంత తక్కువ. అటు చూడండి, సుమారుగా ఎంత తక్కువ ఉన్నాయి, 17,000 ఓట్లు తక్కువగా ఎందుకు లెక్కించారు? ఇది ఎక్కడ? తిరువళ్ళూరు పార్లమెంటు నియోజకవర్గం, తమిళనాడు. ఇకపోతే అస్సాంలోని కోక్రాజ్ నగర్ అంటే దీన్ని, ఇక్కడ పోలైన ఓట్లు 12,40,306 ఉంటే లెక్కించినవి 12,29,546. తేడా చూడండి, సుమారు అటు ఇటుగా ఒక 18 మీకు కనిపిస్తున్నాయా తేడా చూడండి. ధన్కల్ ఒడిశా 11,93,460 అయితే దాన్ని లెక్కించినవి మాత్రం 11,84,000. ఏంటి తేడా చూశారు కదా అంకెల్లో, ఇక్కడ అంకె ఒకటి ఉంది, ఇక్కడ అంకె ఒకటి ఉంది, ఇక్కడ అంకె ఒకటి ఉంది, ఇక్కడ అంకె ఒకటి ఉంది. సరే, ఇది ఈ మూడు కాకుండా మనకి ఏపీ కూడా ఒక రిలేషన్ ఉంది. ఒంగోలులో కూడా ఈ లెక్కల తేడా జరిగిందనేది పూనం అగర్వాల్ ఇచ్చిన ఒకనొక అనలైజేషన్. చూడండి, కరీంగంజ్ అస్సాం 11,40,349 ఓట్లు లెక్కించగా పోలైన ఓట్లు 11,36,538. ఇక్కడ ఆ దానికి దీనికి తేడా ఏంది? ఆ ప్యాటర్న్ ఏంటంటే, ఈ ప్యాటర్న్లో తక్కువ ఓట్లు పోలైనా ఎక్కువ ఓట్లు వచ్చినట్టు చూపించారు. ఇప్పుడు ఒంగోలులో పోలైన ఓట్లన్నీ 13,99,707, కానీ కౌంట్ చేసింది ఎంత? 14,01,174. ఎలా సాధ్యం ఇది? ఇకపోతే మండ్లా మధ్యప్రదేశ్ పోలైన ఓట్లు 15,30,861, లెక్కించింది 15,31,950. ఇది అసలు ఈమె ఇచ్చిన వివరాల్లో మెయిన్ కీలకమైంది. ఇకపోతే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి మాకు అని చెప్పి అడుగుతున్నారు కొందరు. ఆ అడిగిన దాన్ని బట్టి మనం చూస్తే ఇక్కడ చూడండి, ఈసీని వీళ్ళందరూ కోరుకుంటుంది ఏంటి అంటే, ఆన్సర్ ప్లీజ్ ఈసీ, ఓడిపోయిన వారంతా రీకౌంటింగ్ కోరుతున్నారు. దీనిలో కొందరు అక్కడ పోలింగ్లో కానీ లేకపోతే ఈసీకి సంబంధించిన అధికారులు చెప్పే మాటను బట్టి చూస్తే మాక్ పోల్ ఓట్లను మాక్ పోలింగ్ చేస్తారు, ఆ ఓట్లను ఏవో లెక్కించినట్టుందండి అని ఒక అధికారి యొక్క ఆన్సర్గా పూనం అగర్వాల్ మనకిచ్చిన వివరణలో మనకు తెలుస్తుంది. ఈవీఎం ఓట్ల లెక్కింపు మీద సెగ్మెంట్ల వారీగా ఈసీ వివరణ ఎందుకు ఇవ్వలేదు? ఇది కూడా మళ్ళీ ఇంకో ప్రశ్న. ఆ తర్వాత సగటున ఒక్కో పోలింగ్ బూత్లో 700 నుంచి 800 ఓట్ల వరకు పోలవుతాయి అనగా అది పనిగా 20-30 ఓట్లు ఒక్కొక్క పోలింగ్ బూత్లో ఎందుకు తగ్గాయి? ఇంకో ప్రశ్న. ఇది కొన్ని పీసీల్లో తక్కువ ఎందుకున్నాయి? పోలైన అన్ని ఈవీఎంలను ఎందుకు లెక్కించలేదు? కొన్ని ఈవీఎంలను తీసి పక్కన పడేశారా? పడేసిన దానివల్ల ఇలాంటి బ్యాడ్ రిజల్టు లేకపోతే తేడా రిజల్టు, ట్యాంపర్ రిజల్టు ఏమన్నా కనిపిస్తోందా? ఇకపోతే గెలుపు మార్జిన్ తక్కువగా ఉన్నప్పుడు వీవీప్యాట్ను లెక్కించాలన్న ఒక మాట, ఒక నానుడి ఉంది. ఏజెంట్లు అది పనిగా వాళ్ళని పోయి అడగాలి. అక్కడ అది కూడా మిస్ అయింది. కొన్ని ఈవీఎంలను ఎందుకు పక్కన పెట్టారో ఈసీ ఎందుకు చెప్పట్లేదు? అసలు ఏంటి ఈ మధ్యలో ఏం గొడవ జరిగింది? ఈ విషయాన్ని అడగడాన్ని ఒక ఇద్దరు ముగ్గురిని మనం ప్రయత్నం చేస్తాం. అవకాశం ఉందా లేదా వాళ్ళు చెప్తారు మనకి. కొద్దిసేపు మనం వెయిట్ చేస్తే అదంతా బయటపడుతుంది. చూడండి, మనం అసలు నాకు ఈ కొందరిని అడిగి చూద్దాం. ఇక్కడ కొంతకాలంగా మామూలుగా ఈమె రాసిన పాఠము తెలుగు సారము చదివితే మీకు ఇంకొద్దిగా డీటెయిల్గా అర్థమవుద్ది. చాలా పెద్ద ఎస్సే రాసింది. ఈ ఎస్సేని అనుసరించి చెప్తే
The person you're calling is not answering.
ఇప్పుడు మనం ఇంకొకరిని ఫోన్ చేసి కనుక్కుందాం, అసలు అవకాశం ఉందా లేదా, కొంతకాలంగా ఎందుకు ఈ రకమైన ఇది వస్తుంది. నేను మీకు స్పష్టంగా అడిగి చెప్తాను. ఎందుకంటే మనంతట మనమే తిరుపతి రెడ్డి గారు ఇక్కడ ఏంటంటే ఒక వైర్లో ఒక వ్యాసం వచ్చింది. ఏంటంటే 140 ఎంపీ సీట్లలో పోలైన ఓట్లు వర్సెస్ లెక్కించిన ఓట్లు. ఆమె రెండు ప్యాటర్న్ని మనకి చెప్పింది అనమాట. ఏమనంటే
వంగా గీత గారా?
కాదు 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 కాదు, ఆమె ఎవరు అంటే పూనం అగర్వాల్. పూనం అగర్వాల్ ఆమె మనకి చెప్పింది ఏంటంటే కొన్ని ప్యాటర్న్లు చెప్పింది. ఒక దగ్గరేమో ఎక్కువ ఓట్లు వస్తే వాటిని తక్కువగా లెక్కించారు, కొన్ని దగ్గర తక్కువ ఓట్లు వస్తే ఎక్కువగా లెక్కించారు, అవసరాన్ని బట్టి అనమాట. ఇప్పుడు మీకు ఒక టీడీపీ అభ్యర్థి ఒంగోలులో, మీకు ఆ ఒంగోలు లెక్క కూడా ఉంది ఇక్కడ. ఒంగోలులో ఎట్ట జరిగిందంటే పోలైన ఓట్లు 13,99,707 అనుకోండి, మీ ఒంగోలే, మేము అందుకే మీకు ఫోన్ చేసింది. ఇక్కడ ఏం జరిగిందంటే ఓట్లను లెక్కించింది 14,01,174.
ఓకే, జెన్యున్ జరిగింది
ఇది ఎలా సాధ్యమైంది? ఏమన్నా tampering నిజంగానే జరుగుంటుందా గ్రౌండ్లో?
అన్న. గ్రౌండ్ అంటే నేను చూసిన రియాలిటీ అయితే ప్రజా వ్యతిరేకత అయితే ఉందన్న పార్టీకి.
ఓకే, అది పరిపాలించిన ప్రతి పార్టీ మీద గర్జి ఉంటుంది, కానీ ఆ పార్టీ అంత ఘోరంగా పరిపాలించిందా అనే దాని మీద ఇప్పుడు డిస్కషను. దాని మీద ఇప్పుడు స్టార్టింగ్లో చూడండి, స్టార్టింగ్లో ఇప్పుడు ఈ వీవీప్యాట్లలోని స్లిప్పులు బయటపడేయడము అవన్నీ కనిపించినాయి, కొన్ని కొన్ని దృశ్యాలు.
డిస్కషన్ ఏం లేదన్న, జగన్ ఈ అభివృద్ధి చేసిందన్న.
తర్వాత ఇవన్నీ కొన్ని కనిపించాయి ఆధారాలు.
అన్న ఓపెన్ స్టేట్మెంట్ అన్న.
ఇప్పుడు
అన్న
ఏం జరిగిందంటే అసలు నేషనల్ వైడ్ కూడా, స్టేట్ వైడ్గా మన కడుపు మంట ఏముంటుందంటే పార్టీ వైజ్గా కొందరు ఏమంటారంటే లేదు మీకు 2019లో మాత్రం మీకు మాత్రం సమ్మగా ఉందా, ఏ అప్పుడు జరగలేదా, మీరు సైలెంట్గా ఉన్నారా, ఇప్పుడు మాత్రమే ఎందుకు ఇది అని చెప్పి కొట్టుకుంటున్నారు. కానీ జాతీయ అంతర్జాతీయ ఎవరో ప్రొఫెసర్ అయితే అంతర్జాతీయంగా ఒక ఆయన రాశారంట, EVM అంటే ప్రజాస్వామ్యాన్ని తీసుకుపోయి బొంద పెట్టడమే.
స్వామి అని.
అక్కడ ప్రజల యొక్క తీర్పు ఎట్టి పరిస్థితిలో స్పష్టంగా కనిపించదు. నీకు అంతెందుకన్నా, ఇప్పుడు కొందరు కాపు సోదరులు ఉన్నారు, వాళ్ళైతే డైరెక్ట్గా అన్నారు 21కి 21 బ్లండర్ అన్న. నువ్వేమన్నాను అన్న?
అసలు వాళ్ళు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు ఏడుస్తున్నారు మాకు వెళ్ళంటే మేము ఓట్లు వేయలేదు, బహిర్గతంగా అవుతున్నారు, మేము ఇంత లబ్ధి ఎందుకన్నా మా కాడ కూడా మాకు అంత కురిపించిన మేము ఎందుకు అంత మనం ప్రతి పథకం తిన్నాం అన్న అంటారు వాళ్ళు.
ఆ!
ప్రతి చేయలేదు కానీ పదివేలు వేసిర్రు. నిజంగా అయితే ఓపెన్ చెప్పాలంటే
అలాగా ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళంతా రీకౌంటింగ్ కోరుతున్నారు 100కి 100%. కొన్ని ఈవీఎంలు ఎందుకు పక్కన పెట్టారో అర్థం కావట్లా. ఇప్పుడు ఇది నేషనల్ వైజ్ డిస్కషన్ అయింది. ఈసీ కొన్ని వివరాలని తన యొక్క సైట్లలో రిప్రజెంట్ చేయట్లేదు అని ఒక పేరుంది. దీని మీద మీరేమంటారు? ఒంగోలు వాసిగా, ఒంగోలు జిల్లా వ్యక్తిగా, ఒంగోలులో ఈ విధంగా జరిగింది అంటే మీరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పట్టుకొని ఏమన్నా పోరాటం చేయించడం అలాంటివి ఏమన్నా ఉన్నాయా? ఆయనైతే ఒక పెద్ద వ్యవస్థను నడుపుతున్నాడు. ఎవరు ఆయన?
ఒకటన్నా వీళ్ళు పార్టీని అయితే బదనం చేసిర్రు, వీళ్ళకు వర్కులు గిరుకులు ల్యాండ్ ఆక్రమించి
ఇవి మనం ఇప్పుడు మాట్లాడటంలో, ఎందుకంటే పార్టీ ఎందుకు పోయింది వచ్చింది అనేది ఇప్పుడు సబ్జెక్ట్ కాదు. కానీ ఇంత ఘోరం అనేది ఉండదు.
సబ్జెక్ట్ వాళ్ళు చచ్చిపోయినప్పుడు ఆటోమేటిక్ నాయకులు ఓడిపోతారు కదన్నా.
కాదు, ఇంత ఘోరం ఉండదు. ఇక్కడ లెక్కల్లో ఇంత నేషనల్ లెవెల్లో ఎవరు ఈ నేషనల్ లెవెల్లో ఆమె పేరేం పేరు? పూనం అగర్వాల్. ఆమెకేం కర్మ ఇప్పుడు ఇంత కష్టపడి ఈ వ్యాసం రాయాల్సిన అవసరమే ఉంది? ఆమెకేం కర్మ?
ఓ నా అయితే ఎంత మా ఎంపీ అయితే ఇంతవరకు గెలిచింది ఇస్తుంది 1999లో అప్పుడు ఎప్పుడో గెలిచిందంట ఏది టీడీపీ మా కాడ ఒకసారి.
ఏది?
ఆ తర్వాత అసలు మా ఎంపీనా అనుకోలేదన్న వాస్తవంగా చెప్పాలంటే నేను 58 అసలు మా యాస్పిరెంట్ మార్కాపురం యాస్పిరెంట్ అనుకోలేదన్న అంటే నేను మెజార్టీతో గెలుస్తున్నాను. అందరూ అధికారం కోసం చూసింది కానీ ఎవ్వరికి నమ్మకం లేదు
అది అంటే ఏదో తేడా ఉంది. ఓట్ల లెక్కింపు మళ్ళీ జరగాలి. రీ ఎలక్షన్ కోరుతున్న వాళ్ళు ఉన్నారు కొందరైతే. మా దగ్గర అయితే మేము ఈ విధంగా డే 1 పెట్టాం దీని మీద. రీ ఎలక్షన్ కోరుతున్న వాళ్ళు నాకు తెలిసి కొన్ని వేలు లక్షలు. ఆ వీడియోనే మీకు శుభ్రంగా ఒక 2 మిలియన్ పోయింది. దానిలో ఎన్ని వేల మంది అడిగారో. అలాగా దీని మీద ఏదన్నా జరుగుంటుంది అయితే.
అన్న జరిగి ఉండొచ్చు. ఇంకోటి జగన్ అంత తేలిక ఓడిపోయే క్యాండిడేట్ కాదు మేము కూడా అనుకుంటున్నాం.
ఓకే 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 సరే.
ఇంకోటి అతను
అయితే మీకు ఓవరాల్గా అయితే ఇంకొక వ్యక్తి ఆ ఫోన్ ఇన్లోకి వచ్చి దీని వివరాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి ఆయన దగ్గరికి వెళ్దాం. జయసారథి గారు, జయసారథి గారు,
చెప్పండి.
మీరు ఒక పోస్ట్ పెట్టారు పూనం అగర్వాల్ది సంబంధించిన ఒక వీడియో.
నేనేం పెట్టాను? నేను పెట్టలేదే.
ఒక వీడియో పెట్టారు మీరు. ఆ వీడియోలో పూనం అగర్వాల్ అనే ఒక సీనియర్ జర్నలిస్టు, స్వతంత్ర జర్నలిస్టు, ఈ విధంగా 140 స్థానాల్లో, 140 లోక్సభ స్థానాల్లో ఈవీఎం కౌంటింగ్లో పొరపాటు జరిగింది ఆమె యొక్క వార్త.
అంటే నేను పూనం అగర్వాల్ది మరి చూశాను కానీ చాలా ఈవీఎంలలో అట్లా చాలా నియోజకవర్గాల్లో దాదాపు 360 నియోజకవర్గాలలో
అమ్మో, మీరు ఇంకొద్దిగా ఎక్కువ లెక్క చెప్తున్నారు.
ఈవీఎం మిషన్లలో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు తేడా ఉన్నది అనేది బయటకు వచ్చింది. అది యాక్చువల్గా ఇందులో అత్యంత ప్రముఖమైనది ఏంటంటే వారణాసి నియోజకవర్గంలోనే 1,87,000 ఓట్లు ఎక్కువ ఉన్నాయి.
బా
పోలైన ఓట్ల కంటే లెక్కించబడిన ఓట్లు ఉన్నాయి.
బా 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 బా.
ప్రధాని మోడీ గెలిచింది 1,52,000 ఓట్లతోనే అని ఏదో వీడియో కూడా చూశాను. వాస్తవం ఏంటనేది ఎన్నికల కమిషన్ ప్రకటించాలి, లేదా ఆర్టీఐ నిబంధన కింద తీసుకొని చేయాలి.
ఓకే.
అంటే ఈసారి మొదటిసారి అంటే ఈవీఎంలు హ్యాక్ చేయబడతాయి, ఈవీఎంలు మార్చేస్తారు అనేటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. అంటే ఈవీఎంలు హ్యాక్ చేస్తారో లేదా అనేది ఇప్పటివరకు మరి అధికారిక ప్రూవ్ కాలే, మార్చడానికి అయితే అవకాశం ఉంది కదా.
ఓకే.
దేశీకో ఈవీఎం పెట్టడం, వాటికి ఏం నెంబరింగ్ ఏమి ఇవ్వలే కదా ఈవీఎంలకు.
అవునవును.
ఇచ్చి ఉంటే అది మారలేదు అని అనుకోవచ్చు. కాబట్టి
ఈసీని కూడా చాలా మంది చాలా ప్రశ్నలు అడుగుతున్నారు.
ఈవీఎం తీసేసి మా కొత్తది పెట్టుకునే అవకాశం. ఎందుకంటే ఈ మధ్యన ఎస్వి రే గారు మాట్లాడింది కూడా చూసినాం. ఏమన్నారు, 60 లక్షల ఈవీఎంలను కేంద్ర ప్రభుత్వం ఆర్డర్ చేసింది, అందులో 40 లక్షల ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను ఈవీఎంలను మాత్రమే ఎన్నికల సంఘానికి ఇచ్చారు.
ఓకే.
మిగతా 20 లక్షలు ఈవీఎంలు ఎక్కడికి పోయినాయి,
బా బా.
ఎక్కడికి పోయినాయి అవి అన్నది ప్రశ్న.
అవునులే.
మరి ఎన్నికల సంఘాన్ని అడిగితే మాకు 40 లక్షలు ఇచ్చారు, మా దగ్గర ఉన్న 40 లక్షలు ఇంతే అంటుంది. మరి ప్రభుత్వం 60 లక్షలకు ఎందుకు ఆర్డర్ చేసినట్టు,
ఓకే.
ఆ 20 లక్షలు ఏమైనాయి, ఎటు పోయినాయి? దీనికి ప్రభుత్వం అయినా ఎన్నికల సంఘం అయినా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
అవునులే.
ఇవి దొరకనటువంటి సందర్భంలో ఈ అంశాలన్నీ బయటకు వస్తున్నాయి.
ఓకే.
పోలైన దానికంటే అదనంగా ఓట్లు ఈవీఎంలలో బయటపడుతున్నవి, లెక్కల్లో వస్తున్నాయి. ఒకటి మీరు అన్నట్టు మాక్ పోలింగ్ చేసిన తర్వాత దాన్ని రిఫ్రెష్ చేయలేదా ఒకటి, లేదా గెలుపోటములను తారుమారు చేయడానికి కొన్ని పోలింగ్ బూతుల యొక్క ఈవీఎంలను మార్చేశారా, అనేది ఒక అనుమానం,
ఓకే.
ఆరోపణ.
అవును
అంటే దీన్ని ఎన్నికల సంఘం చేయాలి రాను రాను, ఎందుకంటే ఎన్నికల వ్యవస్థ మీద నమ్మకపోతుంది.
అవును. ఎవరో ఒక అమెరికన్ జర్నలిస్ట్ రాశాడు, ఈవీఎం అనేది కిల్లర్ ఆఫ్ డెమోక్రసీ అని రాశాడు.
మరి అంటే యాక్చువల్గా ఇప్పుడు అమెరికా లాంటి దేశాలలో కూడా బ్యాలెటే వాడుతా ఉన్నారు.
అవును.
పెద్ద పెద్ద దేశాలన్నింటిలో కూడా బ్యాలెట్ పేపర్ మీద వాడుతున్నారు. ఇక్కడ మాత్రమే ఇలా జరిగింది అన్నప్పుడు కొంత అనుమానం వస్తున్నమాట వాస్తవమే.
వైర్ ఇంత భారీ ఎత్తున రాయడము, రాయించడము, లేకపోతే దాన్ని అలౌ చేయడం అనేది మామూలు విషయం కాదు కదా.
మరి దీన్ని ఎన్నికల సంఘం కాదు, ఎన్నికల సంఘం దీన్ని నివృత్తి చేయాల్సిన అవసరం ఉన్నది.
ఓకే.
క్లారిటీ ఇవ్వాలా, నివృత్తి చేయాలి, ఓపెన్గా చెప్పాలి, దాని గురించి మాట్లాడాలి. ఎందుకంటే ఈ దేశంలోనే ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదంటూ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, అక్రమాలకు పాల్పడ్డారంటూ కూడా.
ఎవరు?
ఇందిరాగాంధీ ఎన్నికల
ఇందిరాగాంధీ అంతటి మాస్ లీడర్.
విషయంలో వచ్చింది, చాలా మంది మీద వచ్చింది. అట్లా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇలాంటి జరిగింది.
ఓకే.
హైదరాబాద్ మాజీ మంత్రికి సంబంధించినటువంటి ఎన్నిక మీద కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది.
Okay.
కాబట్టి
ఓకే.
ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.
ఉంది. ఏదో దీని మీద చర్చ పెద్ద ఎత్తున జరగాలి.
మరి ఎందుకంటే మాస్గా అంత మాస్గా ఓటింగ్ జరిగింది అన్నప్పుడు కొన్ని అనుమానాలు వస్తున్నాయి.
చాలా ఉన్నాయండి వింతల విశేషాలు చాలా ఉన్నాయి. ఎట్టున్నాయంటే కొన్ని కొన్ని దగ్గరలో అసలు ఈవీఎంని పక్కన పెట్టారంట. గెలుపు మార్జిన్ తక్కువ ఉన్నప్పుడు వీవీప్యాట్స్ ఎందుకు లెక్కించలేదు, అవన్నీ స్లిప్పులు బయట తిరుగుతున్నాయంట. కొన్ని చోట్ల అది పనిగా ఎక్కువ వస్తే తక్కువ లెక్కించడం, తక్కువ వచ్చిన దాన్ని ఎక్కువగా చూపించడం, చిత్ర విచిత్రాలు నమోదైనట్టుగా అనిపిస్తుంది. Anyhow thank you sir for your kind opinion. చూసారు కదా పరిస్థితి అలా ఉంది. పోలింగ్ అనేది చాలా డిఫరెంట్గా తేడాగా జరిగిందని ఏకంగా పూనం అగర్వాల్ లాంటి స్వతంత్ర జర్నలిస్టులు రాసిన కథనాలు వైర్ లాంటి పెద్ద పెద్ద వెబ్సైట్లలో మీకు కనిపిస్తున్న దృశ్యం ఇక్కడ మీకు నేను ఎత్తి చూపించే ప్రయత్నం చేశాను. ఇది కేవలం రాష్ట్ర వ్యాప్తం కాదు, దేశవ్యాప్తంగా ప్రస్తుతం నడుస్తున్న చర్చ. అంతర్జాతీయ స్థాయిలో విత్ వైర్తో, వితౌట్ వైర్తో, అంటే వైర్లెస్గా వీటిని ఎలా tampering చేయొచ్చు అని చాలా భారీ ఎత్తున కథనాలు రాసిన జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళందరి ఒపీనియన్లు, వాళ్ళందరి యొక్క పోస్టులు, వాటి తాలూకు రిజల్ట్స్ మనం ఈరోజు తీసుకొని మున్ముందుకి ఈ చర్చను మరింత పెద్ద చేయాల్సిన పరిస్థితి కూడా ఉండొచ్చేమో అనేది ఒక ఆలోచన. చాలామంది జర్నలిస్టులు, అనలిస్టులు, నేనైతే ఒంగోలులో తేడా జరిగిందంటే డైరెక్ట్గా ఒంగోలు వాసిని అడిగాను. ఇలా జరిగినందుకు మీరందరూ కొంత ఆలోచించమని చెప్తున్నా. మీకు ఏదన్నా అనిపిస్తే కామెంట్ పోస్ట్ చేయండి. That's it.